శివార్త మీ వార్త. శ్రీ సత్యసాయి జిల్లా కుటాగల్ శివాలయం ప్రారంభోత్సవం మరియు దేవరయద్దు కార్యక్రమంలో పెద్దమండ్యం మండలం బత్తినిగారిపల్లి శ్రీ వీరభద్ర స్వామివారి పిల్లనగ్రోవి కళా బృందం లీడర్ శివరామప్ప నాయుడు ఆధ్వర్యంలో పాల్గొని పిల్లనగ్రోవి నాట్య ప్రదర్శనలో అలరించారు. పూర్వపు తెలుగు సాంప్రదాయ పద్ధతిలో భారత భాగవత రామాయణ ఇతిహాస గాథలతో పాటు జానపద కళారంగంలో నైపుణ్యం గల శ్రీ వీరభద్రస్వామి పిల్లనగ్రోవి కళా బృందం ప్రదర్శనల కోసం సంప్రదించండి. Sivaramappa Naidu, team leader, phone number.